ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ ఇద్దరికి మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటుందా? మేబీ మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, మీరు మీ పార్ట్నరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే బ్రేకప్ అయ్యి ఉండొచ్చు, సో ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో మీ ఇద్దరికి ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది మీ ఇద్దరి మధ్య ఉంటుందా అనేది మనం చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అండ్ ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి, హీలింగ్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, ఒక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏమైనా ఉంటే కనుక పాజిటివ్ మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి, అప్పుడే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి పేర్లతోనూ డేట్ ఆఫ్ బర్త్తోనూ ఇక్కడ తీయట్లేదు కాబట్టి ఇది ఒక జనరల్ రీడింగ్ అనమాట. ఎవరైనా చూడొచ్చు అండ్ ఏ టైంలో అయినా చూడొచ్చు, ఈ టైమ్లెస్ రీడింగ్ కూడా. సో చూద్దాము. ఒకవేళ ఈ రీడింగ్లో మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు కనెక్ట్ అయితే కనుక డెఫినెట్గా మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసేసి మాకు ఇలా జరగదు అలా జరగదు అనేది కామెంట్లో పెట్టకండి. Without skipping the video you can watch. And తర్వాత కంపల్సరీ కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ అనేది షేర్ చేసుకోండి. చూద్దాం. సో మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉంటుందా? The fool. So మీకు తెలిసే తెలుసో తెలీదో, సో ఫూల్ కార్డ్ అనేది మన tarot కార్డ్స్లోనే ఫస్ట్ కార్డ్ అనమాట. సో బిగినింగ్కి సంబంధించినది, బిగినింగ్ న్యూ బిగినింగ్కి సంబంధించిన కార్డే అది.
King of Swords, Three of Swords, Page of Pentacles, Knight of Wands, Ten of Cups, Seven of Pentacles, the Moon, Queen of Pentacles, Two of Swords, <clears throat> Knight of Swords, Temperance, Ace of Cups. So డెఫినెట్గా ప్రెజెంట్ అయితే మీరు చాలా బాధపడుతున్నారు. మీ పార్ట్నర్కి మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేశారా లేదా, లేకుంటే టైం పాస్కి ఏమైనా వచ్చారా, లేకుంటే వాళ్ళని మిమ్మల్ని యూజ్ చేసుకుని ఇప్పుడు దూరంగా ఉండిపోయారా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడానికి కానివ్వండి, బ్లాక్ చేసుకోవడానికి కానివ్వండి, మీరు నిజంగానే వాళ్ళు మా మీ మీద ప్రేమ లేదేమో అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. బట్ డెఫినెట్గా చెప్తున్నాను, మీ పార్ట్నర్కి మీకు మీద చాలా ప్రేమ ఉంది, చాలా ఎఫెక్షన్ కూడా ఉంది. బట్ మరి ప్రేమ ఎఫెక్షన్ ఉంటే మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎందుకు ఉంటారు అండ్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎందుకు ఉంటారు? మీకు అంత టైము ప్రేమ ఎందుకు ఇవ్వకుండా ఉంటారు? Because వాళ్ళకంటూ చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఎందుకు? థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ అంటే మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, పేరెంట్స్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే బ్రదర్ are sisters అయ్యి ఉండొచ్చు, లేకుంటే మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళ వలన వీళ్ళు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం వల్ల మాత్రమే మీకు దూరంగా అయితే ఉన్నారు. వాళ్ళు మీ లైఫ్లోకి ఏదో టైం పాస్ కోసం రావడమో, లేకపోతే వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసమో మీ లైఫ్లో వచ్చి మీతో లైఫ్తో ఆడుకోవడమో ఇలాంటివి అయితే ఏం చేయలేదన్నమాట. మీరు ఎంతైతే ఇష్టంతో ప్రేమతో మీ వాళ్ళ లైఫ్లో ఎంట్రీ ఇచ్చారో వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే ఇష్టం ప్రేమతో వచ్చారనమాట. అండ్ మీకు చాలాసార్లు ఫైనాన్షియల్ హెల్ప్, మీరు వాళ్ళకి చాలాసార్లు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. మీరు అనుకుంటూ ఉండొచ్చు మేబీ వీళ్ళు నా లైఫ్లోకి రావడానికి వన్ ఆఫ్ the reason వచ్చేసి వీళ్ళు నన్ను మోసం చేయడానికే వచ్చారేమో అని మీరు ఫీలింగ్ అవుతున్నారు. బట్ రియాలిటీ ఏంటంటే వాళ్ళు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఫేస్ చేయడం అయితే నిజమే, కానీ ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ వలన వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని ఎప్పుడూ కూడా మోసం అయితే చేయలేదు.
ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మోసం చేసేంత ఛాన్స్ అనేది అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక జెన్యున్గా ఉన్న పర్సన్. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. ఫైర్ ఎలిమెంట్ మీన్స్ కోపం, ఆవేశం ఎక్కువ ఉండే పర్సన్ అనమాట. ఫాస్ట్ డెసిషన్ తీసుకునే పర్సన్, ఫాస్ట్ యాక్షన్ తీసుకునే పర్సన్ అనమాట. అంటే ఆలోచించి డెసిషన్ తీసుకోవడం కన్నా కూడా ఆవేశంతోనే ఎక్కువగా డెసిషన్ తీసుకునే పర్సన్ అనమాట. ఏదన్నా చెప్తారు కదా, చూసి రమ్మంటే కాల్చొస్తారని, ఆ టైప్ పర్సన్ అనమాట. అక్కడ మ్యాటర్ ఏంటనే తెలుసుకోవడం కన్నా వీళ్ళకున్న ఫ్రస్ట్రేషన్కి, వీళ్ళ బీపీకి మేబీ చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకు ఈ రీడింగ్లో చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే మేబీ చాలామంది అని అనుకుంటూ ఉంటారు కోప్పడే వాళ్ళని కానివ్వండి, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్స్ హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువ వస్తాయి. అబ్జర్వ్ చేయండి కావాలైతే. తొందరగా ఆవేశము, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. కానీ అలా రావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ బాడీలోవి తొందరగా, అంటే నువ్వు లోపల దాచుకోకు, దాచుకోవడం వల్ల నీకు అది పెయిన్గా ఫీల్ అవుతావు అని చెప్పి రిలీజ్ చేసేస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్ తీరిపోతే తొందరగా ఎవరో ఒకళ్ళ మీద అరిచేయడము, ఏదో ఒకటి తిట్టేయడము చేయడం వలన వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అనేది తీరిపోతుంది. లోపల మనసులో ఏది వాళ్ళు దాచుకోరు. అలాంటి వాళ్ళకి చాలా తక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కావాలైతే అబ్జర్వ్ చేయండి. మీకు మీ పర్సన్, ఒకవేళ మీ పర్సన్ కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, కోపం ఎక్కువ ఉన్న పర్సన్ అయితే ఎక్కువగా తిడుతూ ఉంటారు, ఎక్కువగా ఏదైనా ఉంటే తొందరపాటుతో బయటికి ఎక్స్ప్రెస్ చేసేస్తారు అనుకున్న వాళ్ళని అబ్జర్వ్ చేయండి. కావాలైతే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు లోపలేదో దాచేసుకుని ఫీల్ అయిపోతూ ఎదుటి వాళ్ళ మీద పైకి నటిస్తూ దాన్ని బాడీలోనే పెట్టేసుకుని కంప్రెస్ చేసుకోరు అనమాట. వాళ్ళు ఆ ఫ్రస్ట్రేషన్ ఎంత ఫాస్ట్గా బయటకు తీసేస్తే అంత ఫాస్ట్గా వాళ్ళు ఫ్రీ అయిపోతారు. సో దాని వలన వాళ్ళ మైండ్ కూడా ఆలోచనలో ఉండదన్నమాట. ఎప్పుడు కూడా వాళ్ళ మైండ్ కూడా పీస్ఫుల్గా ఫ్రీగా ఉంటుంది ఎప్పుడు కూడా. కావాలంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కువ కోప్పడే వాళ్ళని అబ్జర్వ్ చేయండి. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువ వస్తూ ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ ఒకవేళ వచ్చినా కూడా ఈ మేజర్ ఇష్యూస్ అయితే అవ్వవు అనమాట. సో కానీ ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చే వాళ్ళ గురించి కూడా చూడండి కావాలంటే. ఎక్కువగా ఎమోషన్ అయిపోయి ఎక్కువగా ఎవరిని ఒక మాట అనకుండా ఉండి ఉంటారు చూడండి. ఎవరైనా మాట అంటే వాళ్ళలో వాళ్ళే బాధపడిపోయి ఫీల్ అయిపోయి ఉంటారు చూడండి, వాళ్ళకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ కూడా దాచేసుకుంటూ ఉంటారు, మనసులో దాచేసుకుని సఫర్ అయిపోయి ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీ పా మీరు కూడా అలాంటి పర్సనే అయ్యి ఉండొచ్చు. మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్, సో వాళ్ళు ఎప్పుడు ఫ్రీగా ఉంటారనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు కక్కేస్తారు, అప్పటికప్పుడు ఫ్రస్ట్రేషన్ అంతా తీర్చేసుకుంటారు, అప్పటికప్పుడు ఫ్రీ అయిపోతారు అనమాట. వాళ్ళ వల్ల వాళ్ళు ఏం తిన్నా కూడా ఫ్రీగా డైజెషన్ అయిపోతుంది అనమాట. ఫైర్ ఎలిమెంట్, ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళకి ఉన్న ప్లస్ అదే అనమాట. బట్ మీరేంటంటే ఎప్పుడు కూడా ఏమన్నా అంటే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో, ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, లేదు వాళ్ళు ఏమన్నా అన్నా కూడా మీరు ఇన్నర్గా వాళ్ళు ఏం అనకపోయినా కూడా ఒక మేబీ వాళ్ళ మైండ్లో ఇది నడుస్తుందేమో అని చెప్పి మీరు ఫీల్ అయిపోయి మీరు ఎక్కువ ఎమోషన్స్ తీసేసుకుంటారు చూడండి. మీ బాడీలో నుంచి ఏది రిలీజ్ చేయరు. ఆ ఫ్రస్ట్రేషన్ కానీ అవి కానీ అవి ఎలా ఉంటుందంటే ఎవరికైనా షేర్ చేసుకుంటేనో లేదా బాధపడడం వల్ల చాలామంది ఏడ్చే వాళ్ళల్లో కూడా కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఏడు ఆ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు వాళ్ళు. ఎలా అయితే ఫైర్ ఎలిమెంట్ కారు ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు కోప్పడడం వలన అరవడం వలన వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎలా బయటకి రిలీజ్ చేసేస్తారో, ఎవరైతే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారో ఆ ఏడ్చి దాన్ని కూడా రిలీజ్ చేస్తారు. బట్ అటు ఇటు కాకుండా ఉంటారు, ఇటు ఏడవను ఏడవరు, అటు కోపము తెచ్చుకోకుండా ఉంటారు చూడండి. వాళ్ళు మాత్రం మనసులోనే పెట్టుకుని సఫర్ అవుతూ ఉంటారు. ఎక్కువ హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేది వాళ్ళకి మాత్రమే. సో మీ పార్ట్నర్ ఏంటంటే చాలా ఫ్రస్ట్రేషన్ ఉన్న పర్సన్, కోపం ఎక్కువ, మాట తొందరపాటు పడి మాట అనేసే పర్సను. ఇదర్ అది రాంగ్ are right అనేది పక్కన పెడితే ముందు అనేసేయాలి, ముందు ఎవరైనా మీద కోపం వస్తే అది తీసేసుకోవాలి, లోపల దాచేసుకుని మేబీ వీళ్ళు ఏమన్నా అంటే అనుకుంటారేమో, ఏమైనా ఫీల్ అవుతారేమో అని ఆలోచించారు. ఏదైనా ఉంటే ముఖ్యంగా మీతో అయితే అసలు ఫేస్ టు ఫేస్ ఏది వస్తే అది ఆ టైంలో రాంగ్ వర్డ్స్ అయినా కూడా ఆలోచించకుండా అది ఫ్రస్ట్రేషన్ కక్కేసే రకం అనమాట మీ పార్ట్నరు. సో మీ పార్ట్నర్ ఏంటంటే అలాంటి పర్సన్ కాబట్టి, అండ్ మీరు ఎలాంటి పర్సన్ అంటే మీ సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, కొంచెం అంత ఫాస్ట్గా ఆలోచించి ఇప్పుడు ఏమైపోతుందో అన్న విధంగా ఆలోచించే పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ relationship, ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు, ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. Parents or family members or brother or sisters or father or mother, ఎవరి ఆపోజిట్ జెండర్ ఎవరైనా అవ్వచ్చు అనమాట. సో వాళ్ళ గురించి ఆలోచించి మాత్రమే మీకు దూరంగా ఉండడము, వాళ్ళ షార్ట్ టెంపర్కి మీకు దూరంగా ఉండడము, ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చాలా బాగా చూసుకున్నారనమాట. అండ్ వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే బాగా చూసుకున్నారు. కోపం ఉన్నా కూడా, కోపంలో కూడా వాళ్ళు దూరంగా పెట్టినా కూడా ఉన్నన్ని రోజులు మాత్రం మీరు బాగానే చూసుకున్నారు మిమ్మల్ని. మీరు వాళ్ళకి చాలా రకాలుగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హెల్ప్ చేయడము, మీ కైండ్నెస్ చూసి వాళ్ళు ఇష్టపడ్డము, మీ మెంటాలిటీ చూసి వాళ్ళు ఇష్టపడ్డము, మీ నేచర్ చూసి వాళ్ళు ఇష్టపడ్డారు. బట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే ఎక్కువ ప్రిఫరెన్స్ వచ్చేసి ఫ్యామిలీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడము, థర్డ్ పార్టీకి ఇవ్వడం వలన మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ అనేది పెరగడం అయితే జరిగింది. అది కావాలని వాళ్ళు డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయడం కాదు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళని మీకు దూరంగా ఉండే సిచ్యువేషన్సే కల్పించింది అనమాట. ఎందుకంటే వాళ్ళ అగ్రెసివ్నెస్, వాళ్ళ షార్ట్ టెంపర్కి మళ్ళీ మీ లై మీతో రోజు గొడవ పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా కూడా మినిట్స్ సెకండ్స్లోనే అది బయటకు తీసేసేయాలి, లేకుంటే వాళ్ళు అది లోపల కంప్రెస్ చేసుకోలేరు అనమాట. సో దాని వలన మీకు ఉన్న సిచ్యువేషన్కి థర్డ్ పర్సన్ మీరు మీరు అట్లీస్ట్ కొంచెం అర్థం చేసుకుంటారు కంపేర్ టు థర్డ్ పార్టీ వల్ల వలన అని. సో దానివల్ల దూరంగా ఉండడం అయితే జరిగింది. సో కొంచెం సిచ్యువేషన్స్ అన్నీ కామ్ అయినాక మళ్ళీ సిచ్యువేషన్స్ అన్నీ కామ్ అయినాక ఇప్పుడు మీకు మేబీ మీ దగ్గర చాలా money తీసుకుని ఉండొచ్చు, హెల్ప్ మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేసి ఉండొచ్చు, అంటే మీ దగ్గర తీసుకుని ఉండొచ్చు, మీరు అన్ని రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు. సో అవన్నీ కూడా కంపల్సరీ డెఫినెట్గా మళ్ళీ తిరిగి ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు ఆ పర్సన్ కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా మిమ్మల్ని మోసం చేశారు అన్న ముద్ర అనేది వాళ్ళు వేసుకోవాలని అయితే అనుకోవట్లేదు ఎప్పుడూ కూడా. సో డెఫినెట్గా మిమ్మల్ని మర్చిపోయి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉంటారని అయితే దూరంగా అయితే ఉండలేదన్నమాట. అండ్ మిమ్మల్ని లైఫ్ లాంగ్ మిమ్మల్ని దూరంగా పెట్టాలన్న ఉద్దేశంతో కూడా మీ పార్ట్నర్ దూరంగా అయితే వెళ్ళలేదు. సో మీ పార్ట్నర్ ఏంటంటే సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్కి ఎటు తేల్ ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది వాళ్ళకి, మీ పార్ట్నర్కి. ఎలా అంటే ఇటు మీ దగ్గరికి ఉంటూ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ అన్ని రకాలుగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండలేని సిచ్యువేషను, అండ్ అక్కడే ఉండిపోయి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోని సిచ్యువేషన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎటు కదలేని సిచ్యువేషన్లో వీళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళ చుట్టూ ఉండడం వల్ల మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో దానివల్ల మాత్రమే వీళ్ళు మీకు దూరంగా ఉన్నారు ప్రజెంట్ అయితే. డెఫినెట్గా వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే డెఫినెట్గా ఉంది, న్యూ బిగినింగ్ కంపల్సరీ ఉంది, and as early as possible కూడా ఉందన్నమాట. చాలా తొందరలోనే మీ పార్ట్నర్ మళ్ళీ తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రీఎంట్రీ, న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది. బట్ ఏది జరిగినా కూడా, ఎప్పుడు ఏదైనా కూడా పాస్ట్లో జరిగినట్టు పాస్ట్లో ఉన్నట్టు మాత్రం ఏ రిలేషన్ ఉండదు. కొంచెం టైం పడుతుంది మళ్ళీ ఏ రిలేషన్ అయినా కూడా మళ్ళీ ముందులాగా ఉండడానికి కానివ్వండి, ఆ బాండింగ్ ఏర్పడడానికి కానివ్వండి. సో దాన్ని యాక్సెప్ట్ చేయాలి మీరు. పాస్ట్లో అసలు టైం ఇవ్వలేని పర్సన్ మళ్ళీ మీకు కొంచెం టైం ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఆ టైం తీసుకోవాలి తప్ప, సో ముందు నాకు గంటలు గంటలు మాట్లాడేసావు, ఇప్పుడు నాతో అసలు మాట్లాడడమే లేదు, నేను వంద అప్పుడు నువ్వు నాకు వంద సార్లు I love you చెప్పేవాడివి, నేను I to love you చెప్పేదాకా చెప్తా ఉండేవాడివి అని చెప్పి చెప్తా ఉండేవాళ్ళు అని చెప్పి మీరు డిస్కస్ చేయడం ఇట్లా చేయకండి. ఎందుకంటే న్యూ బిగినింగ్ డెఫినెట్గా ఉంది. బట్ బిఫోర్ ఉన్నట్టయితే ఏ రిలేషన్ కూడా ఆఫ్టర్ బ్రేకప్ కానీ ఆఫ్టర్ లాంగ్ డిస్టెన్స్ కానివ్వండి ఉండదన్నమాట ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వల్ల. బట్ ఎట్లా అంటే మళ్ళీ బిగినింగ్ బిగినింగ్ కొత్తలో మనకి ఎట్లా ఉంటుందో అట్లానే స్లోగా మళ్ళీ రికవరీ అవుతూ ఉంటుంది. సో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాం ఇప్పుడు.
లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. Reunion, I am ready to start over once again. Revitalize, our presence makes my day come closer. Fresh start, I am in love with you, will be my be. Self healing, I will adjusted a lot, no more now, I just want peace. Pleasure, looking at you, talking to is greatest enjoyment for me. Weakness, my worst fear is losing you, I won't let you go. So మీరు చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్, అండ్ మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే మీరు వాళ్ళని చూసుకున్నంత బాగా అండ్ మీరు వాళ్ళని చూసుకున్నంత ప్రేమగా, మీకు వాళ్ళకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ అనేది వాళ్ళ లైఫ్లో ఎవ్వరు ఇవ్వలేదు. సో అది వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు యాక్సెప్ట్ చేయడమే కాకుండా మీరు వాళ్ళకు ఒక సపోర్టింగ్గా కూడా ఉన్నారు పాస్ట్లో. బట్ మిమ్మల్ని మిస్ చేసుకోవడం కూడా వాళ్ళకి ఇష్టం లేదనమాట. ఎప్పుడు కూడా మిమ్మల్ని మిస్ చేసుకోవాలి, మిమ్మల్ని మిస్ చేసుకుని దూరంగా ఉండాలని అయితే ఎప్పుడూ అనుకోలేదు. బట్ సిచ్యువేషన్ బట్టి దూరంగా పెట్టినా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే ఉంది. బట్ మీరు let go చేసేసి మీరు మూవ్ ఆన్ అవ్వ అవ్వాలని అయితే వాళ్ళు కోరుకోవట్లేదు. Pleasure, looking at you, talking to is greatest enjoyment for me. So మీతో మాట్లాడటం కానివ్వండి, మేబీ మీ పార్ట్నర్ కన్నా మీరు ఎక్కువగా మాట్లాడుతూ ఉండుండొచ్చు. సో మీతో మాట్లాడడము, మీతో చూస్తూ ఉండడం, మీతో టైం స్పెండ్ చేయడము ఒక ఎంజాయ్మెంట్ లాగా ఉంటుంది అనమాట వాళ్ళ లైఫ్లో. వాళ్ళ లైఫ్ మొత్తం మీద మీతో మీతో టైం స్పెండ్ చేసినంత హ్యాపీయెస్ట్ మూమెంట్స్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా ఎంజాయ్ చేయలేదన్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి. And new reunion and fresh start, I am ready to start over once again. Fresh start, I will be, I am in love with you will be my be. So compulsory new beginning అంది, ఫ్రెష్ స్టార్ట్, మళ్ళీ న్యూగా స్టార్ట్ అవ్వాలి. అండ్ రీయూనియన్ అయితే కంపల్సరీ అవ్వాలి. సో డెఫినెట్గా రీయూనియన్ జరగాలని అయితే మీ పార్ట్నర్ మళ్ళీ అనుకుంటు అంటే మీ పార్ట్నర్ సైడ్ నుంచి కూడా అనుకుంటున్నారు, వదిలేయాలి ఈ relationship ని ఎండ్ చేసుకోవాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. Revitalize, your presence makes me Makes my day come closer. And me partner ఆలోచనలో, థాట్స్లో ప్రజెంట్ అయితే మీ జ్ఞాపకాలు, మేబీ మీ పార్ట్నర్కి మీకు మధ్య చాలా జ్ఞాపకాలు ఉండుండొచ్చు. అండ్ మీ ఇద్దరికి మధ్య relationship అనేది కొంచెం లాంగ్ టర్మ్గా కూడా ఉండుండొచ్చు, ఎక్కువ ఇయర్స్ నుండి కూడా ఉండుండొచ్చు మీ relationship అనేది. సో అవన్నీ మెమరీస్ అనేవి పదే పదే యూనివర్స్ వాళ్ళని గుర్తు చేస్తూనే ఉంటుంది. సో నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు దూరంగా పెట్టావు, ఒకళ్ళు హర్ట్ చేసావు అని. సో మిమ్మల్ని ఏదో ఒక రూపంలో వాళ్ళకి మీ మెమరీస్ అనేది గుర్తుకొచ్చేలాగానే చేస్తుంది. Self healing, I will adjusted a lot, no more now I want peace. So me partner వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, వాళ్ళ లైఫ్లో చాలా అడ్జస్ట్ చేసుకున్నారు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. మీ దగ్గర మీ దగ్గర అడ్జస్ట్ చేసుకోలేకపోవచ్చు, కానీ వాళ్ళ లైఫ్లో చాలా అడ్జస్ట్ చేసుకున్నారు. బట్ ఇంకా అడ్జస్ట్ చేసుకోవద్దు, వాళ్ళ హ్యాపీనెస్ని కూడా మీకోసం వదిలేశారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.